ఒరే మామా సుబ్బరాయుడు, ఒరే మామ,
రే ప్రసాదు,
ఒరే బావ సుబ్బరాయుడు,
అరే ప్రసాద్ నువ్వే గుర్తుపడలేదు కదరా.
ఒరే రారే, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి,
అయ్యో మంచి లాభైనా కదరా నైనా తండ్రి, ఇట్ట ఉండి బక్క
ఎక్కడ్రా? చాలా రోజులైందా? కూర్చోరా కూర్చోరా, కొంచెం కబుర్లు చెప్పుకుందాం, కూర్చోరా కూర్చోరా సుబ్బరాయుడు.
ఏ నువ్వు వాడా వాడే ఉన్నట్టున్నాడు, వాడు ప్రసాదే ఉన్నట్టున్నాడు, అంతలేదు పిలిచాడు. నీకు దానికి గుర్తుపడితే నేను.
అదేరా నేను నువ్వు పోతుంటే నేను మా బా మా మామగాడే రా వస్తుంది అని అనుకున్నారా నేను అప్పుడే. ఆ కారా సుబ్బరాయుడు, నాకు ఒక విషయం చెప్పురా, మనము నీ పెళ్ళప్పుడు కలిసినాం రా, నీ తర్వాత మనం కలవలేకపోయినాం రా.
చెప్పు చెప్పు నేనా చెప్పరా. అవు అవు కరెక్టే.
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారా?
పిల్లలు ఇద్దరు కొడుకులు బిడ్డ, నువ్వు ప్రయోజకులు అయినారులే, ఉద్యోగాలు చేస్తున్నారు వాళ్ళు.
మంచి సంతోషం, సంతోషమైన మాట చెప్తీరా, సంతోషమైన మాట చెప్తే ఏ అందరూ వాళ్ళు సెటిల్ అయిపోయినారా, సెటిల్ వాళ్ళ వాళ్ళ భర్తల దగ్గర ఉండరు, సెటిల్ అయిపోయినారా.
నీ పిల్లలు ఏం చేస్తున్నారు ప్రసాద్? అయినారా? అవులే అవులే.
ఇంకా నేను ముస్లాం ఇంటి దగ్గర ఉండము అంతే.
ఆయమ్మ నువ్వు ఇద్దరు అంతే అంతే ఇంకా కాలం మీద దొబ్బాలబ్బా నువ్వు.
మరి ఏం చేస్తావు రా సుబ్బరాయుడు? అవురా మామా, అవురా మామా, నాకు చిన్న జ్ఞాపకం వచ్చిందిరా.
కాదు చెప్పు చెప్పు.
ఆ కరెంట్ టీప్ కాడ కూర్చో, ఆ ముక్క సీక్రెట్ తాగుతురా ఒకసారి గుర్తుంది.
అదొకటి. వాడు నాగేశ్వరెడ్డి కపల పిల్లోడు, ఆ పిల్లోడు కూడా మంచి క్లెవర్ మన దాంట్లో.
అవురా, ఇప్పుడు వాడు ఉన్నాడా రా?
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ఎప్పుడైనా కనపడతాడా వాడు?
ఎప్పుడో కనపడతాడు ఏదన్నా ఊరికి వస్తే, ఏదైనా కార్యాలకు గీర్యాలకు వస్తే, వేరే ఊర్లో భార్య ఊర్లోనే చెప్తాడు.
అవులే, చెప్తాడా రా వాడు?
అన్నీ ఏంట్రా బాగున్నావా నిన్ను కూడా అడిగినాడు.
అవురా దళితుడు ఎప్పుడు నాకు ఒక పెళ్లి కూడా చెప్పలే. అడిగినాడా?
అడిగినాడు.
సంతోషం రా సంతోషం, మర్చిపోకుండా అయితే చెప్పినా వాడు.
ఇంత తలా పందికొక్కులకైనాడు నాశుడి వాడు ప్రసాదు అంటే. ఒరే దొడ్డు కూర్చోండి నీకు మతుకుందారా వస్తుంది, నిక్కిరం తేరుకోనుడు ప్రసాదు అంటే. నేను
వాడు మళ్ళా మళ్ళా అదెందుకు లేపినారా వాడు?
చెప్తాడు మన చిన్నప్పుడు అంతా జ్ఞాపకాలు.
ఒరే వాడంత వాడంత కొంటే అల్లరోడు ఎవరు లేడురా, అసలు రా వాడు.
అసలుడు బో మంచి అసలు లీడర్ అనుకోవాడు, అందరూ డబ్బు సావుకారు బాగా.
వాడు మన టీముల్లే చాలా లీడర్ లీడర్ అనుకోవాలా అనుకోవాలా వాడు. అది కాదురా సుబ్బరాయుడు, మనము ఆ సెవెంత్ క్లాసులో ఉన్నప్పుడు అమ్మాయి ఎప్పుడు పడుతుంది రా, అమ్మాయి ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయింది.
అబ్బా వద్దులే ఆ పాప ఎవరు ఇడుగుల పాప
అవురా సుబ్బరాయుడు బావా, లే లేరా మామ,
వానికి అంటే అరే చేసుకుంటున్నావు లేదా నువ్వు పోరా పడింది పోరా, నీకు పోరా ప్రేమిస్తున్నావు కదరా.
లేరా మామ, ఇప్పుడు అమ్మాయి కూడా బాగా మంచి సెటిల్ అయినట్లుందిరా బాగా.
అమ్మ కూడా బాగుంది, వాడే చేసుకుంటాడు అనుకుంటే మనం అప్పుడు అప్పుడు వాడు వాడే చేసుకునేటట్టు అనుకుంటే అట్లా ఉండే వాళ్ళ ప్రేమ వాళ్ళ ఇది కలుసుకోవడము.
ఉండని ఉండలేదా సంతోషం. అవు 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 లేరా మామ, నేను అడుగుదా ఉన్నా, ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నావు నువ్వు, ఏంది ఎక్కడ?
ఏంటట బట్టలు ఇచ్చింది టైలర్కి, ఏ డ్రాయరు అంగి కుట్టించుకునికే.
ఆ ఫోన్ ఇప్పుడు ఎక్కడున్నారు? ఇక్కడ.
నేను దీంట్లో సంతపేటలో ఉండా.
వారే నీవు ఎక్కడ మనిషిరా మామా, ఏ పక్క ఇంట్లోనే ఉన్నాం కదరా.
మీరే మీరే ఉండరు. అరే అవును, నువ్వు అన్నట్టు ప్రసాద్ వాడు ఏ, వెంకటశెట్టి ఆడున్నాడు వెంకటశెట్టి.
ఆ. వాడా?
ఆ, వాడు వాడు కనప కనపడలేదు.
వాడు వేరే ఊర్లో ఉండరా, వేరే ఊర్లో ఉన్నాడు, ఇక్కడ మన దగ్గర లేడు. కానీ ఆ వెంకటశెట్టి గాని పెద్ద కథరా వాడు.
లేడా? ఏం జరిగింది వానికి?
కథ వాడు ఏది వాళ్ళ బామారుదుల ఇంట్లో ఏదో కొంచెం ఓ చిల్లర పని చేసి వాళ్ళు బామారుదులు కొట్టి వాడిని పంపించి లేరురా.
అబ్బా. అరే అరే, అరే, ఎంత పని అయిపోయిందిరా మరి.
వానికి ఎన్నిసార్లు చెప్పినా మనం వినలేవాడు.
ఆ, వాడు కానీ ఏం చేస్తాం, ఎవరు రాత.
వాని తప్పురా, మనం ఏం చేస్తాము ఇంకా? ఆ?
వాడు వాడు ఎస్ఐ అయిపోయా.
ఆ.
ఎవరు? షేక్ సాబు.
వాడే వాడే మంచిగా మంచి డబ్బున్నోడు వాడు ఇప్పుడు, మంచి డబ్బున్నోడు.
వాడు ఎస్ఐ అయిపోయా. ఇంకో డా ఇంకో డాక్టరు. మనమే ప్రయోజకులం కాలే.
అవరా మామ, ఇంక పోయిన కథలు నడిచిపోయినారు, నడిచిపోయి ఇప్పుడు ఏం ఆలోచించినా కానీ ఏం ప్రయోజనం లేదు.
చెప్పు, లాభం లేదులే. ఏం ప్రసాద్ ఆలోచన చేస్తున్నావు?
ఏం చెప్పమంటావు లేరా మామ, చెప్తే
ఏమి ఏందిరా చెప్పురా.
ఏమి చెప్పమంటావు రా, నీ దగ్గర ఏదో ఎన్నాళ్ళకు కలిసినావు,
ఆ.
ఏం చెప్పమంటావు?
ఆ, తప్పే ఉందిరా, స్నేహితులం కదా చదువుకో.
ఏం లేదురా మామ, కొంచెం వీళ్ళ పెళ్ళిళ్ళు అవి ఇవి అయిపోయాయి కదా, ఒక పది లక్షలు అప్పు అయిందిరా, కొంచెం ఏమన్నా నువ్వు సాయం చేయగలవేమో అని దానివల్ల కొంచెం ఆలోచిస్తురా మామ.
ఆ. అవు. ఆహా. ప్రసాద్ ఇక్కడికి పోయేస్తా ప్రసాద్, మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఇప్పుడు వస్తాలే. వాడు మంచిగా పెట్టొచ్చినాడా?
ఏరా మామ పోయిస్తానంటావా?
ఐదు నిమిషాల్లో వస్తారా, మాట్లాడొస్తా. వాడు నే- ఎదురు చూస్తుంటాడు.
సరే మామ. ఫ్రెండ్స్ చూడండి, మన ఫ్రెండ్స్ అంటే చిన్ననాటి స్నేహితులు అంటే ఇలా కాదు ఉండాల్సింది. సాయపడవాడే ఫ్రెండ్స్, మనల్ని సహకరించేవాడే మనకు అస్సలైన సిసలైన ఫ్రెండ్స్.